ఓం నమఃశివాయ. Nithyaarchanaకు స్వాగతం. మనం బ్రతకడానికి ఇంకా ఒక్క వారం మాత్రమే మిగిలి ఉంది అని తెలిస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఆ వారం రోజుల్లో మన ప్రవర్తన ఎలా ఉంటుంది? ఈ కథ ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం ఒక అడవిలో జ్ఞానానందుడు అనే గొప్ప మహర్షి ఉండేవారు. అతడు ఒక ఆశ్రమాన్ని నడిపిస్తూ ఉండేవారు. ఒకనాడు తన ఆశ్రమంలో శిష్యులందరికీ ఉపన్యాసం ఇస్తున్నారు జ్ఞానానందుడు. అప్పుడే ఆశ్రమంలోకి ఒక అపరిచితుడు ప్రవేశించి, ఒరై ముసలిపీనుగా, దౌర్భాగ్యుడా అంటూ జ్ఞానానందుడిని అకారణంగా దుర్భాషలాడాడు. జ్ఞానానందుడు ఆ వ్యక్తి వైపు చూసి ఏమీ సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉంటారు. కొంతసేపటికి ఆ అపరిచిత వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన పక్కనే ఉన్న సుధర్ముడు అనే శిష్యుడికి ఏమీ అర్థం కాలేదు. సుధర్ముడికి చాలా కోపం వచ్చేసింది. తన గురువు ఎందుకు స్పందించకుండా వింటూ ఉన్నారు అని సుధర్ముడికి ఆశ్చర్యం వేసింది. తనలో తాను ఇలా అనుకున్నాడు, అన్ని దుర్భాషలాడుతున్నా గురువుగారు అతడిని ఏమీ అనకుండా వదిలేశారు. అందరూ వెళ్ళిపోయాక గురువుగారిని అడిగి నా సందేహాన్ని నివృత్తి చేసుకుంటాను అని అనుకున్నాడు. మిగతా శిష్యులందరూ వెళ్ళిపోయాక సుధర్ముడు తన గురువు జ్ఞానానంద దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, గురువర్యా, ఆ వ్యక్తి మిమ్మల్ని అకారణంగా క్రూరంగా తిట్టినప్పటికీ మీరు మౌనంగా ఎలా ఉన్నారు గురువర్యా? దయచేసి చెప్పండి, మీరు అటువంటి పరిస్థితుల్లో కూడా శాంతంగా నవ్వుతూ ఎలా ఉండగలిగారు? మీకు కొంచెమైనా కోపం రాలేదా? కనీసం మీ ముఖ కవళికలలో కూడా ఎటువంటి మార్పు కనిపించలేదు. ఈ రహస్యం ఏమిటి అని అడుగుతాడు. జ్ఞానానందుడు చిరునవ్వుతో ఇలా అంటారు, సుధర్మ, ఆ రహస్యాన్ని నీకు ఖచ్చితంగా చెబుతానయ్యా. అయితే ముందుగా నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటారు గురువుగారు. ఏమిటి గురువర్యా, దయచేసి చెప్పండి అంటాడు సుధర్ముడు. అప్పుడు గురువుగారు, నీకు ఎప్పటినుంచో చెప్పాలనుకుంటున్నాను సుధర్మ, ఈరోజు నీకు చెప్పి తీరాలి. నువ్వు ఒక వారం రోజుల్లో మరణించబోతున్నావు. నీ జీవితంలో అంతిమ గడియలు దగ్గర పడ్డాయి అని చెప్తారు గురువుగారు. ఆ మాట విని సుధర్ముడు చెలించిపోయాడు. కాళ్ల కింద నుంచి నేల జారిపోయినట్లు అనిపించింది. చాలా కృంగిపోయాడు. మా గురువుగారు చెప్తున్నారు అంటే ఇది అక్షరాలా సత్యమై ఉంటుంది. నేను జీవించి ఉండేది కేవలం ఏడు రోజులు మాత్రమే అనుకుంటూ నిరాశతో సూటిగా ఆలోచించలేకపోయాడు. కానీ తరువాత ఒక్క క్షణం స్థిరంగా ఉండి ప్రశాంతమైన మనసుతో ఆలోచించాడు. నేను నా జీవితంలో చివరి ఏడు రోజులు సంపూర్ణంగా జీవించాలి అని అనుకుని తన గురువుగారైన జ్ఞానానందుడితో సుధర్ముడు ఇలా అంటాడు, గురువర్యా, నేను నా జీవితంలో చివరి ఏడు రోజులు నాకు నచ్చిన విధంగా గడపాలి అనుకుంటున్నాను. నేను మీ ఆశీర్వాదంతో ఆశ్రమం విడిచిపెట్టి వెళ్ళాలనుకుంటున్నాను అంటాడు. సరే సుధర్మ, అలాగే చెయ్యి, నీకంతా మంచి జరుగుతుంది అంటారు గురువుగారు. ఆశ్రమాన్ని విడిచిపెట్టి వెళుతూ దారిలో సుధర్ముడు తన జీవితంలో చివరి ఏడు రోజులు పూర్తిగా ఎలా సద్వినియోగం చేసుకోవాలి అని ఆలోచనలో మునిగిపోయాడు.
చాలా ఆలోచించిన తరువాత గురువు చెప్పిన బోధలను అనుసరించి భగవంతుని పట్ల భక్తితో జీవించడానికి మిగిలిన ఏడు రోజులు గడపాలి అని నిర్ణయించుకుంటాడు. ఆ క్షణం నుండి అతని స్వభావం చాలా తీవ్రంగా మారిపోయింది. ఇప్పుడు అతడు అందరినీ అత్యంత ప్రేమపూర్వక హృదయంతో కలుస్తున్నాడు. దేనికి ఎవరిపైనా కోపం తెచ్చుకోవడం లేదు. అతను ఎక్కువ సమయం దేవుని స్మరించడంలోనే గడుపుతున్నాడు. అతను చేసిన పాపాలకు పశ్చాత్తాపపడ్డాడు. తెలిసి లేక తెలియక ఎవరితోనైనా విభేదాలు ఉన్నా లేదా ఎవరినైనా బాధ పెట్టినా వాళ్ళని క్షమాపణ కోరాడు. తన దినచర్య ముగించుకున్న తరువాత భగవంతుని స్మరణలో మునిగిపోయేవాడు. ఇలా ఆరు రోజుల పాటు సాగింది. ఆరు రోజులు గడిచిపోయాయి. ఈ రోజు నాకు చివరి రోజు. మా గురువుగారిని ఒక్కసారి కలుసుకుని నా తనువును చాలిస్తాను అని ఆశ్రమానికి వెళ్ళాడు. కొంతసేపటికి ఆశ్రమం వద్దకి చేరుకున్నాడు. గురువు వద్దకు వెళ్ళి నమస్కరించి ఇలా అన్నాడు, గురువర్యా, నా జీవితంలో ఇది ఆఖరి రోజు. ఈ రోజు మీ వద్ద గడపాలని అనుకుంటున్నాను. దయచేసి చివరిసారిగా మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి అని అడిగాడు సుధర్ముడు. నా ఆశీర్వాదాలు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి సుధర్మ. నువ్వు సంపూర్ణ ఆయుషుతో దీర్ఘకాలం జీవించు అని దీవించారు గురువుగారు. ఏడు రోజుల క్రితం తన మరణ విషయం విన్న తరువాత తన గురువుగారి నోటి నుండి అటువంటి ఆశీర్వాదం విని సుధర్ముడు కలవరపడ్డాడు. సుధర్మ, ఇప్పుడు చెప్పు, గత ఏడు రోజులు ఎలా గడిచాయి? నీవు ఎప్పటిలాగే అందరి మీద కోపంగా ఉన్నావా అని అడిగారు గురువుగారు. నేను ఎవరి విషయంలోనూ కోపం ప్రదర్శించలేదు గురువుగారు. నేను జీవించి ఉండడానికి ఏడు రోజులు మాత్రమే మిగిలి ఉంది కదా. నేను అటువంటి పనికిమాలిన ప్రవర్తనతో నా సమయాన్ని ఎలా వృధా చేసుకుంటాను? అంతేకాదు, అందరితో చాలా ప్రేమగా ప్రవర్తించాను. నేను ఎప్పుడైనా ఎవరినైనా బాధపెట్టి ఉన్నా వాళ్ళందరికీ క్షమాపణలు కూడా చెప్పాను. అందరినీ చిరునవ్వుతో పలకరిస్తూ గడిపాను అన్నాడు సుధర్ముడు. దానికి గురువుగారు, ఇప్పుడు నీకు నా రహస్యం తెలిసిపోయిందన్నమాట. నువ్వు కూడా అనుభూతి చెందావు. నేను ఈ క్షణంలోనే చనిపోవచ్చు అని తెలిసినప్పుడు చెడు భావనలతో, చెడ్డ పనులతో నా విలువైన సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటాను? అందరికీ నా ప్రేమను పంచి నా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. పశ్చాత్తాపం, పగ, తగాదాలు, వాదనలతో వృధా చేయడానికి జీవితం చాలా చిన్నది. జీవితమంతా క్షమిస్తూ ముందుకు సాగిపోవడమే జీవితపు నిజమైన లక్ష్యం. ఈ జీవిత రహస్యాన్ని ఎవరు అర్థం చేసుకుంటారో వారు ఏ పరిస్థితుల్లోనైనా ప్రశాంతంగా ఉంటారు. జ్ఞానం అంటే ఇదే. నీ జీవితంలోని ప్రతి క్షణం అదే నీ చివరి క్షణం అని భావించి జీవించు అని జ్ఞానబోధ చేశారు గురువుగారు. గురువర్యా, నాకు జ్ఞానోదయం అయ్యింది. ఇక నుండి గడిచిన ఆరు రోజుల వలె నా జీవితాంతం ఉంటాను. ప్రశాంతమైన సంపూర్ణమైన జీవితాన్ని పొందుతాను అని సుధర్ముడు మాటిచ్చాడు. మనం కూడా అంతేనండి. జరిగిన దాని గురించి ఎప్పుడూ కూడా చింతించకూడదు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకి ఆనందాన్నిస్తే జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. ఇతరులతో మనల్ని పోల్చుకోవడం ఆపినప్పుడే మనం మన అసలైన జీవితపు ఆనందాన్ని పొందగలుగుతాము.
మీరేమంటారు? అవునంటారా కాదంటారా? వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఓం నమః శివాయ.